హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను విజయలక్ష్మినండి. ఈరోజు నేను కుండీలలో కంద మొక్కల్ని చూపిస్తున్నాను. ఈ కంద మొక్కలు శ్రావణ అమావాస్య నాడు పోలాల అమావాస్య పూజ కోసమని కంద పిలకలు కుండీలో నాటానండి. దాంతో మొక్కలు చక్కగా వచ్చాయి. ఈ కంద మొక్కలు పూజ కడుపు చలవ కోసం, పుట్టిన బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని, దీర్ఘాయుష్మంతులు అవ్వాలని పోలాంబను పూజించే పుణ్యదినం. దీని కథ ఏంటంటే, ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉండేవారట. ఏడవ కోడలైన ఆమెకి ప్రతి ఏటా బిడ్డ పుట్టడం, చనిపోవడం జరుగుతూ ఉండేదట. ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య పూజ పోతోందని తోటికోడళ్ళు తిట్టుకోవడంతో ఆ సంవత్సరం కూడా యథావిధిగా పోలాల అమావాస్య నాటికి మరొక బిడ్డ పుట్టి ఆ స్త్రీకి చనిపోవడంతో ఆ ఇల్లాలు చనిపోయిన బిడ్డను ఇంట్లో దాచి తోటికోడళ్లతో కలిసి పూజ చేసుకుని రాత్రి చనిపోయిన బిడ్డ శవాన్ని ఊరవతల ఉన్న పోలాలమ్మ గుడికి తీసుకెళ్ళి తన బిడ్డను బ్రతికించమని దుఃఖించగా, అమ్మవారు ఉదయం కందమొక్కకు పూజ చేసిన అక్షంతలు బిడ్డపై వేయమని, అలాగే ఇప్పటి వరకు తనకు పుట్టి చనిపోయిన బిడ్డలను పాతిపెట్టిన చోట అక్షంతలు చల్లమని చెప్పగా, ఆమె అట్లే చేయగా ఆ బిడ్డలందరూ చక్కగా లేచి నిద్రపోయిన వారి వలె నిద్ర బిలబిలమంటూ వచ్చారు. అంటే కందమొక్క అంటే సాక్షాత్తు గౌరీదేవి స్వరూపం. పోలాంబ అంటే గౌరీదేవి కనుక పోలాల అమావాస్య నాడు స్త్రీలు కడుపు చలవ కోసం గౌరీ స్వరూపమైన కందమొక్కకు పూజ చేసి పిల్లలకు అక్షంతలు వెయ్యాలి. ఈ పూజ 4 వర్ణాల వారు చేసుకోదగిన పూజ. శ్రావణ అమావాస్య ఆనవాయితీ లేనివారు మహాళయ అమావాస్య నాడు యథావిధిగా ఈ పూజ చేసుకుంటారు. ఇదండి ఈ కందమొక్క విశిష్టత. మరి నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి నన్ను మరింత ముందుకు నడిపించాలని ప్రార్థన. మరి ధన్యవాదములతో మీ విజయలక్ష్మి.